హాయ్ అండి, అందరికీ నమస్కారము. అందరు ఎలా ఉన్నారా? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఓం నమ శివాయ. ఈరోజు మీకోసం నేను మంచి టాపిక్ మీ ముందుకు వచ్చాను. ఈ టాపిక్లోకి వెళ్ళే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనకి కార్తీక మాసం చాలా విశేషమైనది. అందులో ఈ మాసంలో వచ్చే అమావాస్య చాలా ప్రత్యేకమైనది. కార్తీక మాసంలో కృష్ణపక్షంలో వచ్చే అమావాస్యని కార్తీక అమావాస్య అని పిలుస్తారు. ఇది డిసెంబర్ ఒకటవ తేదీన ఆదివారంతో కూడి వచ్చింది కనుక ఈ అమావాస్య చాలా ప్రత్యేకమైనది. దీన్ని భౌమావతి అమావాస్య అని కూడా పిలుస్తారు. ఇది డిసెంబర్ ఒకటవ తేదీన కార్తీక అమావాస్యతో కార్తీక మాసం ముగిసిపోతుంది. శివునికి ప్రీతికరమైన కార్తీక మాసం. ఈ మాసంలో ఎవరైతే శివుని పూజిస్తారో వాళ్ళు శివుణ్ణి అమావాస్య నాడు ఎలా పూజించాలో నియమాలేంటో మనం తెలుసుకుందాము. కార్తీక అమావాస్య రోజున చేసే పూజలకి చాలా విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. సంవత్సరం మొత్తం సకల శుభాలు కలుగుతాయి. ఆదివారంతో కలిసి వచ్చింది కనుక అమావాస్య చాలా శక్తివంతమైనది. ఆదివారం కలిసి వచ్చింది, అమావాస్య చాలా శక్తివంతమైనది. అందులోనూ కార్తీక మాసంలో ఆదివారంలో కలిసి వచ్చే అమావాస్య ఇంకా శక్తివంతమైనది. కాబట్టి డిసెంబర్ ఒకటవ తేదీన ఆదివారం నాడు ఉదయం ఇంట్లో మనం శివుని పూజ చేసుకోవాలి. కార్తీక మాసంలో వచ్చే చివరి రోజున ఎవరైతే శివుణ్ణి పూజిస్తారో అటువంటి వారికి శివుని సంపూర్ణ ఆశీర్వాదం లభిస్తుంది. శివునికి అత్యంత ఇష్టమైన దీపాలు నారికేల దీపం ఒకటి. ఈ నారికేల దీపాన్ని కార్తీక మాసంలో వెలిగిస్తే అంతులేని ఐశ్వర్యం సిద్ధిస్తుంది, శివుని ఆశీర్వాదం లభిస్తుంది. నారికేల దీపం అంటే కొబ్బరి చిప్పలో పెట్టి వెలిగించాలి. ఈ దీపం చాలా ప్రత్యేకమైన దీపం. ఒకవేళ నారికేల దీపం వెలిగించలేని వాళ్ళు పిండి ప్రమిదల దీపమైనా వెలిగించాలి. రెండు పిండి ప్రమిదలు తీసుకొని అందులో ఆవు నెయ్యి పోసి ఐదు ఒత్తులు వేసి శివపార్వతుల ముందు దీపారాధన చేస్తే మీ ఇంటికి రాజయోగం కలుగుతుంది. శివపూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం మొక్కను సమర్పిస్తే అనంతకోటి పుణ్యఫలం సిద్ధిస్తుంది. ఈ కార్తీక అమావాస్య నాడు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. తలస్నానం చేసేటప్పుడు షాంపూ పెట్టకూడదు. అమావాస్య రోజున శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శనం చేసిన వారికి ఖచ్చితంగా కైలాస ప్రాప్తి కలుగుతుంది. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ శివుడికి అభిషేకం చేయాలి. ఆవు పాలతో శివుడికి అభిషేకం చేస్తే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ముఖ్యంగా డబ్బు సమస్యలు ఇబ్బంది పడుతున్న వారు చెరుకు రసంతో అభిషేకం చేస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఈ కార్తీక అమావాస్య నాడు దేవతా వృక్షాలకు నీళ్లు పోసి నమస్కారం చేసుకోవాలి. జన్మ జన్మ పాపాలు తొలగిపోతాయి. కాబట్టి ఈ అమావాస్య రోజున రావి చెట్టు కానీ, ఉసిరి చెట్టు కానీ, మర్రి చెట్టు, తులసి చెట్టు కానీ, వేపాకు చెట్టు కానీ నమస్కారం చేసుకోవాలి. నీళ్లు పోసి మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటికి.
వెళ్ళిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ అమావాస్య రోజున సాయంత్రం సమయంలో ఒక గాజు గిన్నెలో నిండుగా రాళ్ళ ఉప్పుని వేసి మీ ఇంటి ఈశాన్యంలో పెట్టాలి. మరుసటి రోజు ఉదయం ఈ ఉప్పుని తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి. ఈ అమావాస్య రోజున ఈ పరిహారాన్ని పాటిస్తే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. ఇంట్లో కుటుంబ కలహాలు లేకుండా కుటుంబం అంతా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. శివునికి అత్యంత ఇష్టమైన వాటిలో బిలవపత్రాలు ఒకటి. మూడు ఆకులు కలిగినప్పుడు బిలవపత్రము శివునికి మూడు కనులు లాంటివి. కాబట్టి ఈ కార్తీక అమావాస్య రోజున శివునికి బిలవపత్రాలు సమర్పిస్తే మీ జీవితంలో ఎటువంటి కష్టాలు లేకుండా ఆ పరమేశ్వరుడు కుటుంబాన్ని రక్షిస్తూ ఉంటాడు. అలాగే లక్ష్మీదేవి కన్నీటి నుండి ఉసిరి చెట్టు ఉద్భవించిందని నమ్మకం. కాబట్టి శివుని ఆశీర్వాదంతో లక్ష్మీదేవి కటాక్షం మీకు ఇంటిపై ఉండాలని ఈ అమావాస్య రోజున ఉసిరికాయ దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి సంపూర్ణ ఆశీర్వాదం ఉంటుంది. ముఖ్యంగా అమావాస్య నాడు ఉసిరి చెట్టుకు ముట్టుకొని ఉసిరి చెట్టుకు నమస్కారం చేసి మీ మనసులో ఏది కోరుకున్నా అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ కార్తీక అమావాస్య చివరి రోజున సాయంత్రం ఆరు గంటల సమయంలో ప్రతి ఒక్కరూ తప్పకుండా ఇంటి గుమ్మం మీద రెండు దీపాలు వెలిగించాలి. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ అమావాస్య రోజున ఏదైనా అమ్మవారి ఆలయానికి వెళ్ళి నిమ్మకాయ మాలను సమర్పిస్తే అనారోగ్య సమస్యలను తొలగిపోతాయి, ఆయుర ఆరోగ్యాలతో జీవిస్తారు. కార్తీక అమావాస్య రోజున రాత్రి సమయంలో ఆహారం తినకూడదు. రాత్రి సమయంలో ఆహారం తినకుండా ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. మన హిందూ ధర్మం ప్రకారం గుమ్మడికాయని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ఇంటి గుమ్మానికి గనక ఈ అమావాస్య రోజు గుమ్మడికాయని కనుక కట్టారు అంటే ఇంట్లో ఉండే కష్టాలన్నీ తొలగిపోయి సిరి సంపదలు మనకి లభిస్తాయి. అంతేకాదు, గుమ్మడికాయకి ధూపం గనక వేశారు అంటే ఇంట్లో ఉన్న దరిద్ర దేవత అంతా బయటికి వెళ్ళిపోతుంది. మన కుటుంబంపై చెడు దృష్టి పడితే మన కుటుంబంలో ఎన్నో కష్టాలు సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి కార్తీక అమావాస్య నాడు కళ్ళు ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. అలాగే తలకు నూనె రాయకూడదు. ఈ అమావాస్య రోజున లక్ష్మీదేవికి సంబంధించిన కొన్ని ప్రత్యేక పరిహారాలు వాటిని గనక పాటించారంటే మీ జీవితంలో డబ్బు లోటు ఉండదు. ఈ కార్తీక మాసంలో వచ్చే అమావాస్య రోజు సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి ఫోటో ముందర ఒక నెయ్యి దీపం వెలిగించాలి. ఇలా కనుక చేశారు అంటే లక్ష్మీదేవి కటాక్షం మీకు లభిస్తుంది. ఈ కార్తీక మాసంలో చేసే పూజలు చాలా విశేషమైనవి కనుక మనం చేసే ప్రతి ఒక్క పూజ చాలా పవిత్రమైనది, విశేషమైనది. అంతేకాదు, ఈ కార్తీక అమావాస్య నాడు ఎవరైనా సరే పదకొండు మంది పేదవారికి నిమ్మకాయ పులిహోర కనుక పులుసన్నం కనుక పంచిపెట్టారు అంటే ఈ రోజున పేదవారికి చేసే దానాల వల్ల కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ముక్కోటి దేవతల ఆశీర్వాదం కూడా లభిస్తుంది. కనుక ఈ కార్తీక మాసంలో నేను చెప్పిన నియమాలు ఏదైనా సరే మీరు పాటించారు అంటే ఆ శివుని అనుగ్రహం ఖచ్చితంగా లభించి లక్ష్మీ కటాక్షం అనేది మనకి లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. అందరికీ నమస్కారము. ఇటువంటి వీడియోలు ముందు ముందు మీకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారము. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.